నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
ఈ సాయంకాలంన మనము లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనం నుంచి ఇరవై ఒకటవ వచనం వరకు చదువుకుంటాం. మరియు ఆయన ఇట్లనెను, ఒక మనుషునికి ఇద్దరు కుమారులుండిరి. వారిలో చిన్నవాడు, తండ్రి, ఆస్తిలో నాకు వచ్చు భాగమిమ్మని తన తండ్రిని అడుగ్గా అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టెను. కొన్ని దినములైన తర్వాత ఆ చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకుని దూరదేశమునకు ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారము వలన పాడు చేసెను. అదంతయు ఖర్చు చేసిన తర్వాత ఆ దేశమందు గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పడసాగి వెళ్ళి ఆ దేశస్థులలో ఒకని చెంత చేరెను. అతడు పందులను మేపుటకు తన పొలంలోనికి వానిను పంపెను. వాడు పందులు తిను పొట్టుతో తన కడుపు నింపుకొన ఆశపడెను గాని ఎవడునూ వానికేమీయూ ఇయ్యలేదు. అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగానున్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచ్చున్నాను. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగా నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడను అని అనిపించుటకు యోగ్యుడను కాను. నన్ను నీ కూలివారిలో ఒకనిగా పెట్టుకునమని అతనితో చెప్పుదుననుకుని లేచి తండ్రి యొద్దకు వచ్చెను. వాడు ఇంకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వాణ్ణి చూచి కనికరపడి పరుగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొను. అప్పుడు ఆ కుమారుడు అతనితో, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడునని అనిపించుటకు యోగ్యుడను కానన్ను. అయితే తండ్రి తన దాసులను చూచి, ప్రశస్త వస్త్రమును త్వరగా తెచ్చి వీని కట్టి వీని చేతికి ఉంగరము పెట్టి పాదములకు చెప్పులు తొడిగించుడి. క్రొవ్విన దూడను తెచ్చి వధించుడి, మనము తిని సంతోషపడదుము. ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికిను, తప్పిపోయి దొరికినని చెప్పెను. అంతటా వారు సంతోషపడ సాగిరి. ఈ వాక్య భాగంలో నుంచి మనము ఒక అంశం గురించి ధ్యానం చేస్తాం. ఈ తప్పిపోయినటువంటి కుమారుడు మనస్సు మార్చుకొని తండ్రి దగ్గరికి ప్రయాణము కాక మునుపు మనసులో ఒక మాట అనుకున్నాడు, ఒక విషయాన్ని గురించి తలపోసాడు. ఆ విషయము ఏమిటి అంటే, తండ్రితోటి ఏమి మాటలు చెప్పాలి, ఏ పలుకులతో నా తండ్రిని నేను సంబోధిస్తాను, ఆయనతో ఏ మాటలు చెప్తాను, ఏం మాట్లాడాలి నా తండ్రి దగ్గరికి వెళ్ళి అని ఆలోచించి ఒక విషయాన్ని, ఒక సబ్జెక్ట్ని తన మనసులో ఆలోచించుకున్నాడు. అది ఏంటి అంటే, ఏమని చెప్పి చెప్పాలి తండ్రి దగ్గరికి వెళ్ళి అని చెప్పి అనుకున్నాడంటే, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడును అనిపించుకుంటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలివారిలో ఒకనుగా పెట్టుకొనమని అతనితో చెప్పుదుననుకని లేచి తండ్రి యొద్దకు వచ్చెను. చాలా దీర్ఘమైనటువంటి ప్రక్రియ, లాంగ్ ప్రాసెస్. వాడు ఎక్కడో దూరదేశంలో ఉన్నాడు, పరిస్థితులు మారిపోయినాయి. ఆ మనుషుడికి, ఆ కుమారుడికి మనస్సు మారింది. అక్కడి నుంచి ప్రయాణమై తిరిగి ఇంటి ముఖం పట్టాడు. తండ్రి దగ్గరకు వచ్చేసినట్టు రాయబడింది. అంతా చాలా సంగ్రహంగా, చాలా క్లోజ్గా, చాలా అంటే దీర్ఘమైనటువంటి వృత్తాంతాన్ని తగ్గించి పొట్టిదిగా చేసి అక్కడ రాయబడింది. కానీ చాలా అర్థం ఉంది దాంట్లో. తండ్రి దగ్గరికి వెళ్ళి నన్ను నీ కూలివానిలో ఒకనిగా పెట్టుకొనమని చెప్పి అడగతానని అనుకున్నాడు కదండి. అక్కడ వాడబడినటువంటి మాట ఏమిటి అంటే కూలివాడు అనేటటువంటి పదం. తండ్రి ఈ కుమారుడు ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత కౌగలించుకుని ముద్దు పెట్టుకుని ఇవన్నీ చేసిన తర్వాత అక్కడ ఉండేటటువంటి దాసులకి ఆజ్ఞాపిస్తాడు, ప్రశస్త వస్త్రమును త్వరగా తెచ్చి కట్టుడి, చేతికి ఉంగరము, తర్వాత పాదాలకి జోళ్ళు, ఇవన్నీ కూడా పెట్టండి, కొవ్విన దూరం. ఎవరితో చెప్పాడు? దాసులతో చెప్పాడు. కుమారుడు ఏమంటాడు? కూలివానిగా పెట్టుకోమంటాడు. ఈ రెండు పదాలు భిన్నమైనటువంటి పదాలు. ఒక ముఖ్యమైనటువంటి విషయం ఉంది అక్కడ. కుమారుడు ఏమంటాడంటే నన్ను కూలివానిగా పెట్టుకోమంటాడు. ఇంగ్లీష్లో రాయబడిన మాట ఏంటంటే, make me, I mean you take me as your hired servant, a hireling, hired servant, కూలివాడు. అర్థం ఏంటి అంటే, కూలివాడు పొద్దున పూట వస్తాడు, పొద్దున్నే వస్తాడు పనికి, సాయంత్రం దాకా పని చేస్తాడు, జీతం ఇస్తే తీసుకుని వెళ్ళిపోతాడు. వాడు కూలివాడు. He is a hired servant, he is not a servant even. ఈ హైరార్కీలో the least ఏంటి అంటే హైయర్డ్ సర్వెంట్. ఎందుకంటే పొద్దున్నే వస్తాడండి, పని అంతా చేస్తాడు, యజమానుడు ఎంత డబ్బులు ఇస్తే ఎంత వేజెస్ మాట్లాడుకున్నాడో అది తీసుకుని వెళ్ళిపోతాడు. తండ్రి దాసులను పిలిచి ప్రశస్త వస్త్రము తొడగమన్నాడు కదా, వాళ్ళు దాసులు, they are slaves. దాసులకి కూలివానికి తేడా ఏంటి అంటే అండి, ఈ స్లేవ్స్ అనేటటువంటి వాళ్ళు, దాసులు అనేటటువంటి వాళ్ళు యజమానుడు ఉండేటటువంటి గృహంలో నివసిస్తారు. యజమానుడి దగ్గర వాళ్ళకి భోజనం లభిస్తుంది, యజమానుడి దగ్గర వాళ్ళకి బట్టలు లభిస్తాయి, యజమానుడి యొక్క గృహంలో నివాసం ఉంటారు వాళ్ళు. వాళ్ళ యొక్క బాగోగులంతా యజమానుడు చూసుకుంటాడు.
అక్కడ సెక్యూరిటీ ఉంది, అక్కడ ఒక సేఫ్టీ ఉంది. ఏమండి, అక్కడ పడుకొని నిద్రపోతారు. They are the property of the owner, master. యజమానుడు యొక్క సొత్తు ఎవరు? ఈ దాసులు అనేటటువంటి వాళ్ళు. కానీ ఈ కూలివాడు అనేటటువంటి వాడు, ఈ హైయర్ సర్వెంట్ అనేటటువంటి వాడు, he does not belong to the house, he does not belong to the master. మాస్టర్కి వీడి మీద హక్కులు ఏముండవు. అంటే ఈ హైరార్కీలో స్లేవ్ అనేటటువంటి వాడు ఒకడు ఉంటాడు, యజమానుడి సొత్తు, సర్వెంట్లు ఉంటే ఉండొచ్చు. ఏమండి, అన్నిటికంటే లోయర్ లెవెల్లో ఈ కూలివాడు అనేటటువంటి వాడు ఉంటాడు. ఆ దాసుని యజమానుడి గృహంలో వీడికి ఏ హక్కు ఉండదు. పని చేయాలా, జీతం తీసుకుని వెళ్ళిపోవాలా. ఈ తప్పిపోయినటువంటి కుమారుడు యొక్క స్థితి ఏ విధంగా ఉంది అంటే అండి, వాడు ఏమనుకుంటున్నా అంటే, నన్ను నీ దాసునిగా చేసుకోమని చెప్పి కూడా వాడు అడగడం లే. కుమారుడు సంగతి అటు దూరంగా ఉంచండి, ఎందుకంటే దాసుడు అనేటటువంటి వాడు యజమానుడి దగ్గర ఉంటాడు, వాడి స్టేటస్ కొంచెం గొప్పది, దాసుడి యొక్క స్థితి మెరుగైనటువంటిది, దాంట్లో కొంచెము క్షేమం ఉంటుంది, కొంచెము భద్రత ఉంటుంది, కొంచెం కాపుదల ఉంటుంది, భోజనం లభిస్తుంది, బట్టలు లభిస్తాయి, తల మీద ఒక రూపు ఉంటుంది. దానికోసం అడగడం లే కుమారుడు, ఇంకా దానికంటే తక్కువ దీమని చెప్పి అడుగుతున్నాడు. ఆ స్థాయిలో ఆలోచించాడండి. అంత లోతుగా పరివర్తన అనేటటువంటిది వచ్చింది. ఈ కుమారుడు తండ్రి గృహానికి పోవాలి అని చెప్పి ఆలోచించుకున్నప్పుడు తన గురించి తాను పరీక్షించుకుంటున్నాడు. ఏ విధంగా పరీక్షించుకుంటున్నాడు చూడండి, ఎంత పక్షపాతం లేకుండా తన గురించి తాను పరీక్షించుకునేటప్పుడు, అంటే సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకునేటప్పుడు ఈ యొక్క కుమారుడు ఎటువంటి పక్షపాతం లేకుండా తన్ను తాను ఏమాత్రం కూడా సమర్థించుకోవడం లే. He was he is not justifying himself. తన్ను తాను నిజాయితీగా పరీక్షించుకుని బేరీజు వేసుకుని సెల్ఫ్ ఎగ్జామినేషనల్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ బేరీజు వేసుకుని తను చేసినటువంటి తప్పుకి ఇంత అయితే ఇంత అయితే మాత్రం నేను అడగగలను అనేటటువంటి మనస్సు కలిగిందండి. జస్టిఫై చేసుకోవడంలే, సమర్థించుకోవడంలే, తప్పు అయిపోయింది నాన్న క్షమించు అని చెప్పి మన అనే మాటలతో రావడంలే, తప్పు అయిపోయింది నాన్న నన్ను క్షమించు అనేటటువంటి మాటలతో రావడంలే.
నన్ను తిరిగి కుమారుడిగా చేసుకోమని మాటలతో కూడా రావడం లే. He is owning his sin. He is acknowledging his sin before his father. He is accepting it. He is confessing it before God and his father. That is unbiased self examination about himself. Unbiased self examination. ఎప్పుడైనా చేసుకున్నావా? సోక్రటీస్ పాతకాలంలో ఒక మాట అన్నాడు, unexamined life is not worth living. తను తాను పరీక్షించుకోనేటువంటి ఒక జీవితము వ్యర్థమైనటువంటిది అని పాతకాలంలో సోక్రటీస్ అన్నట్టు ఒక నానుడి. ఈ కుమారుడు తను తను చాలా క్షుణ్ణంగా పరిశీలించుకుంటున్నాడు. నువ్వెప్పుడన్నా నిన్ను గురించి నువ్వు అంత క్షుణ్ణంగా పరిశీలించుకుని నీ మీద నీకు నీ మీద నువ్వే తీర్పు ఎప్పుడైనా తీర్చుకున్నావా? Have you examined yourself without partiality, without justifying yourself? నిన్ను నువ్వు ఏ మాత్రం కూడా సమర్థించుకోకుండా ఉన్నది ఉన్నట్లుగా తేట తెల్లంగా బట్ట అంటే కుండ బద్దలు కొట్టినట్లు నిన్ను నువ్వు ఎప్పుడైనా పరీక్షించుకున్నావా? దేవుడి వాక్యం తీసుకుని, లేదంటే నీ మనస్సాక్షి యొక్క సహాయంతో కానీ దేవుని యొక్క వాక్య సహాయంతో కానీ ఎప్పుడైనా పరీక్షించుకున్నావా? Have you ever examined yourself? So ఈ సెల్ఫ్ ఎగ్జామినేషన్ అనేటటువంటిది దేనికి దారి తీసిందంటే హ్యూమిలిటీ, తన్ను తాను తగ్గించుకునేటటువంటి స్థితికి తీసుకొని వచ్చింది. నా తండ్రి ముందు కుమారుడుగా నిలబడేటటువంటి అర్హత నాకు లేదు, దేవుని ముందు నేను నిలబడలేను, నేను చాలా దయనీయమైనటువంటి, చాలా తక్కువ స్థితిలో, తలెత్తుకోనేటువంటి స్థితిలో, దుఃఖకరమైనటువంటి స్థితిలో, పాపపు స్థితిలో నేను పడి ఉన్నాను అనేటటువంటి మనస్సు ఆ కుమారుడికి కలిగింది. సెల్ఫ్ ఎగ్నా సెల్ఫ్ ఎగ్జామినేషన్ అనేటటువంటిది, నిన్ను నువ్వు పరీక్షించుకోవడం అనేటటువంటిది వాస్తవంగా జరిగితే నీ దగ్గర హ్యూమిలిటీ అనేటటువంటిది, తగ్గించుకోవడం అనేటటువంటిది ఆ స్వభావం వచ్చేదానికి అవకాశం ఉంది. నిన్ను నువ్వు ఎగ్జామిన్ చేసుకోకుండా నిన్ను ఎప్పుడు నిన్ను నువ్వు సమర్థించుకుంటూ నేనే మంచివాడిని, నాలో ఏ లోపము లేదు అని ఎప్పుడూ సమర్థించుకుంటూ ఎంతసేపు వేరే వాళ్ళ మీద వేలెత్తి చూపిస్తూ ఉంటే నీ దగ్గర దీనత్వము వచ్చేదానికి అవకాశమే లేదు. You cannot be a humble person, చేయలేవు నువ్వు అది. తర్వాత ఈ కుమారుడు తండ్రి యొక్క దాతృత్వం గురించి, మంచితనం గురించి అవగాహన ఉంది. కొద్ది గొప్ప పనిలో పనిగా ఒక మాట చెప్తానండి.
అంటే దాంట్లోకి మనం పోము, వివరాల్లోకి పోము. ఈ ఇంకొక కుమారుడు ఉన్నాడు చూసారా, ఇంట్లో ఉన్నాడు. ఆ కుమారుడికి ఈ సెల్ఫ్ ఎగ్జామినేషన్ అనేటటువంటిది, తన్ను తాను తగ్గించుకోవడం అనేటటువంటిది, తండ్రి యొక్క దాతృత్వం అనేటటువంటిది, తన యొక్క దీనస్థితి అనేటటువంటిది ఎప్పుడు బోధపడలే. కానీ ఈ కుమారుడికి వచ్చింది దేవుడి యొక్క కృప వల్ల. సో కుమారుడు ఏమి ఆలోచిస్తూ ఉన్నాడంటే, నా తండ్రి గృహంలో కూలీగా నేను మోసేటటువంటి ఆ కాడ ఆ బయట ప్రపంచంలో, ఆ లోక మార్గంలో, ఆ లోక వ్యవస్థలో, దాని ఆకర్షణల్లో, దాని యొక్క రీతుల్లో, వాటిల్లో ఉండేటటువంటి స్వేచ్ఛ కంటే, స్వాతంత్రం కంటే నా తండ్రి గృహంలో కూలిగా ఉంటూ ఆయన కాడు మోయడంలో నాకు ఎక్కువ స్వేచ్ఛ, స్వాతంత్రము, ఆదరణ, ప్రేమ లభిస్తున్నాయి. చూడండి, షిఫ్ట్ అయిపోయింది మైండ్, ఇంకొక దానికి వచ్చేసింది. నిజమైనటువంటి స్వేచ్ఛ, నిజమైనటువంటి స్వాతంత్రము ఎక్కడుంది అనేటటువంటిది ఆ వ్యక్తి తెలుసుకున్నాడు. అది తండ్రి గృహంలో ఉంది అని చెప్పి తెలుసుకున్నాడు. ఈ జీవితంలో నువ్వు యేసు ప్రభు యొక్క రక్షణ సువార్తని నువ్వు తృణీకరిస్తూ దాన్ని అంగీకరిస్తే చాలా పరిమితులకు లోబడతా లోబడాల్సి ఉంటుందని నువ్వు ఆలోచిస్తూ ఈ లోకము వెంబడిపోయి లోకం యొక్క రీతిని అనుసరిస్తూ, దాని పద్ధతుల్ని అనుకరిస్తూ, దాని యొక్క నమూనాలోకి నిన్ను నువ్వు కానీ మలుచుకున్నావంటే నువ్వు చాలా దీనమైనటువంటి స్థితిలోనికి, నాశనకరమైనటువంటి స్థితిలోనికి నువ్వు ప్రవేశిస్తావు. లోకము నీకేమీ చేయదు. లోకం యొక్క పద్ధతులు, లోకం యొక్క రీతులు, లోకం యొక్క విధానము, దాని యొక్క ఆశలు, అది నీకు ఇచ్చేటటువంటిది, దాని యొక్క రంగులు, దాని యొక్క ఆకర్షణ ఏమి కూడా నీ యొక్క ఆత్మని కానీ, నీ శరీరాన్ని కానీ, నీ మనసుని కానీ బలపరిచేటటువంటివి, నిన్ను దేవుడికి దగ్గరికి చేర్చేటటువంటివి కావు. కానీ ఆ లోకంలో నీకు భక్తి అనేటటువంటి ఒక ఫార్మ్ ఆఫ్ గాడ్లీనెస్, అంటే భక్తి అనిపించేటటువంటి హంగులు రంగులు లోకంలో నీకు కనిపిస్తాయి. అక్కడ కూడా నీకు మతము, మత వ్యవస్థ, దేవుడు, భక్తి, పాటలు, భజన ఇవన్నీ కూడా నీకు కనిపిస్తాయి. కానీ దాంట్లో లోపించినటువంటిది ఏమిటి అంటే దేవుని యొక్క శక్తి అనేటటువంటిది దాంట్లో ఉండదు. ఆకారం ఉంటుంది, స్వరూపం ఉంటుంది, కానీ దాంట్లో దేవుని యొక్క శక్తి అనేటటువంటిది ఉండదు. అవన్నీ కూడా లోకంలో నీకు దొరుకుతాయి. అక్కడ కూడా నీకు దేవుడు, బాటలు ఇటువంటివన్నీ కూడా లభిస్తాయి. కానీ నీకు నిజమైనటువంటి స్వేచ్ఛ, నిజమైనటువంటి దేవునితో సన్నిహితమైనటువంటి సంబంధము నీకు ఎక్కడా ఎప్పుడు లభిస్తుంది అంటే, నువ్వు యేసు దగ్గరకు వచ్చినప్పుడు నీకు దేవునితోటి నిజమైనటువంటి సహవాసం లభిస్తుంది. నువ్వు యేసు దగ్గరకు వచ్చినప్పుడు నిజమైనటువంటి స్వాతంత్రాన్ని నువ్వు పొందుతావు. నిజమైనటువంటి స్వేచ్ఛ క్రీస్తు ప్రభువును నువ్వు రక్షకుడుగా అంగీకరించినప్పుడు, ఆయన నిన్ను ఆయన్ను నువ్వు దేవుడుగా అంగీకరించినప్పుడు, ఆయన యొక్క కాడి క్రిందకి నువ్వు వచ్చినప్పుడు నిజమైనటువంటి స్వేచ్ఛ నువ్వు అనుభవిస్తావు. అప్పుడు దాకా నీ జీవితంలో నీకు స్వేచ్ఛ లేదు. ఎందుకంటే నువ్వు యేసు ప్రభు యొక్క అధికారం క్రిందికి రాక ముందు, రానంత వరకు నువ్వు పాపం యొక్క అధికారానికి నువ్వు లోబడి ఉన్నటువంటి ఒక బానిసవి, మరణానికి లోనైనటువంటి ఒక దౌర్భాగ్యపు జీవివి, సాతాను యొక్క అధికారానికి లోబడి సాతాను యొక్క చిత్తాన్ని నెరవేర్చేటటువంటి అత్యంత బలహీనమైనటువంటి బానిసవి నువ్వు. నీకు స్వేచ్ఛ లేదు. నీ పాపం నుంచి నిన్ను నువ్వు విడిపించుకోలేవు. సాతాను యొక్క అధికారం నుంచి నిన్ను నువ్వు విడిపించుకోలేవు. ఈ లోకం యొక్క ఆకర్షణ నుంచి నిన్ను విడిపించుకోలేవు. నీకు నిజమైనటువంటి స్వేచ్ఛని ఇచ్చేటటువంటి వాడు, నిజమైనటువంటి స్వాతంత్రాన్ని అంటే ఈ యొక్క బంధకాలన్నిటి నుంచి విడిపించేటటువంటి వాడు, ప్రసాదించేటటువంటి వాడు యేసు అనేటటువంటి రక్షకుడు. ఆయన ఈ లోకంలోనికి వచ్చినటువంటి దేవుడు. ఆయన నీ కోసం తన ప్రాణాన్ని దారబోసినటువంటి దేవుడు. ఆయన ఏమంటాడంటే మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై తొమ్మిదో అధ్యాయంలో, నేను సాత్వికుడను దీనుడను, ఈ నా కాడి మీ మీదకి తీసుకోండి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి కలుగును. యేసు ప్రభువు కాడే నీ మీదకి నువ్వు తెచ్చుకున్నంత వరకు నీ మనసులో నీ హృదయంలో సమాధానము శాంతి అనేటటువంటిది నీకు రాదు. నీకు సమాధానం ఉండదు. నువ్వు ఎన్ని క్రియలైనా చెయ్యి, నువ్వు ఎన్ని దీక్షలైనా పూను, ఎన్ని కార్యాలైనా చెయ్యి, ఎన్ని కర్మలైనా చెయ్యి, యేసు ప్రభు నీ హృదయంలోనికి ప్రవేశించేంత వరకు నీ హృదయానికి సమాధానం అనేటటువంటిది, విశ్రాంతి అనేటటువంటిది ఉండదు. నిజమైనటువంటి స్వేచ్ఛ నీకు రాదు. నీ తండ్రి గృహంలో అంటే నువ్వు అనుకుంటూ ఉండొచ్చు, ఏమని అనుకుంటూ ఉండొచ్చు, ఇదిగో వీళ్ళ దగ్గరకు పోతే ఈ హద్దులన్నీ చెప్తారు, ఈ పరిమితులన్నీ ఉంటాయి, ఈ మేరలన్నీ ఉంటాయి, ఇది చేసేదానికి లేదు, అది చేసేదానికి లేదని తప్పిపోయినటువంటి కుమారుడు మాదిరి నువ్వు ఆలోచిస్తూ ఉన్నావేమో. ఆ తప్పిపోయినటువంటి కుమారుడు అనుభవపూర్వకంగా తెలుసుకుని చెప్తూ ఉన్నాడు, అక్కడ ఏమీ లేదు నాయనా, అంతా డొల్లా, అంతా బూటకము, అంతా మోసము, నీ శరీరం నాశనం అవుద్ది, నీ ప్రాణం నాశనం అవుద్ది, నీ ఆత్మ నాశనం అవుతుంది, అక్కడ నీకు స్వేచ్ఛ ఏమీ లభించదు. నిజమైనటువంటి స్వేచ్ఛ క్రీస్తు ప్రభువులో లభిస్తుంది. అందుకనే యేసు ప్రభు ఏమంటున్నాడంటే, నిన్ను వేరే గురువు దగ్గరికి పంపిస్తానని చెప్పి చెప్పడంలే, తన్ను తాను నీకు ఆయన అప్పగించుకుంటున్నాడు, అర్పించుకుంటూ ఉన్నాడు. మత్తయి సువార్త పదకొండు ఇరవై తొమ్మిది ఒక్కసారి చదువుతామండి. ఏమని చెప్పి రాయబడిందంటే, నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను భారము తేలికగాను ఉన్నవి. పాప భారాన్ని నువ్వు మొయ్యలేవు, చాలా ఘోరమైనటువంటి భారం అది. సాతాను నీ మీద పెట్టేటటువంటి బరువుని భారాన్ని నువ్వు మొయ్యలేవు. దాని సంకెళ్లలో నుంచి నువ్వు తెంచుకుని బయటపడాల. ఈ లోకం యొక్క ఆకర్షణ చాలా బలీయమైనటువంటిది, దాంట్లో నుంచి నువ్వు బయటికి రావాలా. యేసు తన్ను తాను నీకు ఆఫర్ చేసుకున్నాడు, ఆఫర్ చేసుకుంటూ ఉన్నాడు. He is giving himself to you, he is offering himself to you. నువ్వు ఆయన కానీ తీసుకుంటే ఆయన కాడే, తప్పిపోయినటువంటి కుమారుడు తండ్రి గృహంలోకి వచ్చి కూలివాని యొక్క కాడి తన మీద ఎత్తుకునేదానికి సిద్ధపడ్డాడు కదా. వాడు బేరీజు వేసుకుని ఆ కాడ సులువైనటువంటిది, తేలికైనటువంటిది, దాంట్లో నాకు స్వేచ్ఛ ఉంది, దానికి ఆదరణ ఉందని చెప్పి బేరీజు వేసుకుని కనుక్కున్నాడు కదా. అదేవిధంగా నువ్వు కూడా యేసు ప్రభువును గురించినటువంటి యేసు ప్రభు యొక్క కాడ నీ మీదకు తీసుకుంటే, ఆయన మాటల్లో చెప్పాలంటే అది సులువైనటువంటిది, అది తేలికైనటువంటిది, నీ ప్రాణమునకు అది విశ్రాంతి కలిగజేస్తుంది. యేసు ప్రభు దగ్గరికి రానంత వరకు నీ ప్రాణమునకు విశ్రాంతి అనేటటువంటిది, నెమ్మది అనేటటువంటిది ఉండదు. సెయింట్ అగస్టిన్ నాలుగో శతాబ్దంలో ఒక మాట అన్నాడండి, దేవా మమ్మల్ని నువ్వు నీ కోసం సృష్టించుకున్నావు, మేము నీ దగ్గరికి వచ్చేంత వరకు మాకు నెమ్మది లేదు, విశ్రాంతి లేదు, సమాధానం లేదు. ఆయన అన్నటువంటి మాటలు. దేవుడు నిన్ను తన కోసం సృష్టించుకున్నాడు, ఆయన నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఆయన తన నెమ్మది, ఆయన తన విశ్రాంతి, ఆయన తన సమాధానము, ఆయన తన యొక్క నిత్య జీవము, ఆయన క్రీస్తు ప్రభువులో నీకు పాప క్షమాపణ, ఆయన క్రీస్తు ప్రభువులో నీకు స్వేచ్ఛ, పాపము నుంచి స్వేచ్ఛ, సాతాను నుంచి స్వేచ్ఛ, అంధకార సంబంధమైనటువంటి అధికారం నుంచి నీకు స్వేచ్ఛ యేసు ప్రభులో ఇచ్చేదానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నువ్వు అనుకుంటుంటావేమో, అబ్బా అక్కడ పోతే చాలా పరిమితులు ఉంటాయి, ఇవన్నీ చేయలేను, let me live this way, ఈ విధంగా నన్ను బ్రతకని, దీంట్లో చాలా ఆనందం ఉంది అనుకుంటున్నావేమో. నీకు అక్కడ ఏ ఆనందం కూడా దొరకదు. ఆ రంగులు, ఆ హంగులు, ఆ పాటలు, ఆ నాట్యము, ఆ స్నేహితులు, నువ్వు పోయేటటువంటి ఆ ప్రదేశము, నువ్వు ఆడేటటువంటి పేకాట, నువ్వు తాగేటటువంటి తాగుడు, నీ యొక్క వ్యక్తిగత జీవితము, నీ గృహంలో నువ్వు జీవించేటటువంటి విధానం, ఇవన్నీ ఏవి కూడా నీకు సమాధానాన్ని కలిగి చేయలేవు. నువ్వు యేసు దగ్గరికి వచ్చి తీరాల్సిందే. అప్పుడే నిజమైనటువంటి సమాధానము లభిస్తుంది. దానికి నువ్వు చేయవలసినటువంటిది కూడా ఏమీ లేదు. యేసుని నువ్వు స్వీకరించాలంటే నువ్వు ఏదో పెద్ద కర్మకాండో లేదంటే ఏదన్నా కార్యాలో లేదంటే ఇటువంటివి చేయవలసినటువంటి అవసరం ఏమీ లేదు. యేసు ప్రభుతోటి కొంతమంది మా జనసమూహం మాట్లాడుతూ దేవుని యొక్క నిత్య జీవాన్ని పొందాలంటే మేము ఏం చేయాలని అడిగారు. ఏమి చేయాలన్నారు. వాళ్ళ ఉద్దేశం అంతా చేసేదాని మీద ఉంది, వాళ్ళ దృష్టి అంతా చేసేదాని మీద ఉంది. ఏం చేయాలా? యేసు ప్రభు వాళ్ళతో అన్నటువంటి మాట ఏంటంటే, ఆయన పంపిన వాని యందు విశ్వాసం ఉంచుటే మీరు చేయవలసినటువంటి పని. విశ్వాసము ఉంచడం అనేటటువంటిది, ఒక కార్యము చేయడం అనేటటువంటిది భిన్నమైనటువంటి విషయాలండి. ఇది ఒక నూతనమైనటువంటి నియమం, విశ్వాస నియమం. నీ కోసం దేవుడు ఈ లోకంలోకి వచ్చాడని, నీ కోసం ఆయన సిలువలో చనిపోయాడని, నీ పా పాప శిక్షని ఆయన భరించాడని, నీ దోష శిక్షని ఆయన భరించాడని, నీ శాపాన్ని ఆయన మోసాడని, నీ కోసం సమాధి చేయబడి నీ కోసం మరణంని జయించి శరీరంతో తిరిగి లేచాడని నువ్వు ఆయన మీద విశ్వాసం ఉంచినప్పుడు నీ యొక్క పాపాలు క్షమించబడతాయి. యేసు ప్రభు నీ హృదయంలోనికి వచ్చి ఆయన నీకు సమాధానం ఇస్తాడు. ఇక్కడ నువ్వు చేసేదేమీ లేదు, నువ్వేం చేసేది లేదు ఇక్కడ. అన్ని దేవుడు నీ కోసం చేసి పెట్టాడు. ఇది నీ అహం దెబ్బతీసేదిగా ఉండొచ్చు. ఎందుకంటే కొంతమందికి నా కోసం ఇంకొకరు చేసేటటువంటిది ఏంటి, నేనంత బలహీనున్నా, I can do it my myself, నేను చేసుకోగలను అనే దానికి రావచ్చు. అది గర్వం, అది అతిశయం. నువ్వు చేసుకోలేవు, నీ పాపాన్ని నువ్వు జయించలేవు, నువ్వు మరణాన్ని అంతకంటే జయించలేవు, సాతాన్ని అంతకంటే జయించలేవు, ఈ లోకం యొక్క ఆకర్షణను కూడా నువ్వు జయించలేవు. అన్నిటికంటే ముఖ్యంగా ధర్మశాస్త్రాన్ని నువ్వు ఆచరించలేవు. అయ్యే పని కాదు. ఆయన పంపిన వాని యందు విశ్వాసం ఉంచటే మీరు చేయవలసినటువంటి క్రియ అని చెప్పి యేసు ప్రభు అంటాడు. విశ్వాసం ఉంచడం యేసు ప్రభు మీద. ఆయన మీద నువ్వు విశ్వాసం ఉంచినప్పుడు నీ జీవితంలో నువ్వు నిజమైనటువంటి స్వేచ్ఛని, స్వాతంత్రాన్ని అనుభవిస్తావు. తండ్రి గృహానికి నువ్వు చేర్చబడతావు. ఆ తండ్రి గృహంలో నీకు చేర్చబడినప్పుడు ఆయన నీకు ఇచ్చేటటువంటి స్థితి, ఆయన నీకు ఇచ్చేటటువంటి మర్యాద, లేదంటే ఆయన నీకు ఇచ్చేటటువంటి స్టేటస్ ఏమిటి అంటే హైర్డ్ సర్వెంట్ కాదు. You are not a slave, you are a son. చూడండి, నిన్న ఆయన కూలివానిగా పెట్టుకోవడంలే యేసు ప్రభు, లేదు అంటే నిన్ను ఒక దాసుడిగా పెట్టుకోవడంలే. ఆయన నువ్వు ఆయన మీద నువ్వు విశ్వాసించినప్పుడు, విశ్వాసం ఉంచినప్పుడు ఉచితంగా, ఈ మాట గుర్తుపెట్టుకో, ఉచితంగా నువ్వు ఏమీ చేయకుండానే, నువ్వు ఏ క్రియ చేయకుండానే, కేవలం యేసు ప్రభు చేసినటువంటి కార్యం మీద విశ్వాసం ఉంచినంత మాత్రముననే. ఇది కొంతమందికి నమ్మక నమ్మేదానికి శక్యం కాదు, అయినను దేవుడి వాక్యం ఇదే చెప్తుంది. నువ్వు ఆయన మీద విశ్వాసం ఉంచినంత మాత్రముననే నువ్వు దేవుని యొక్క రక్షణని, నిత్య జీవాన్ని పొందుకుంటావు. తండ్రి గృహంలో కుమారుడుగా నువ్వు ప్రవేశిస్తావు. తండ్రి గృహంలో నువ్వు ప్రవేశించినప్పుడు, కుమారుడుగా ప్రవేశించినప్పుడు ఆ తండ్రి కొన్ని నియమాలు పెట్టచ్చు. ఆ నియమాలు ఏంటి అంటే పాపం చేయకుండా ఉండడం. అంతకుముందు నువ్వు జీవించినటువంటి విచ్చలవిడి దానికి ఆయన కొన్ని మేరలు పెడతాడు. ఎప్పుడు? విశ్వాసంలోనికి వచ్చిన తర్వాత. అది నీ స్వాతంత్రాన్ని, స్వేచ్ఛని హరించేదానికి కాదు, కానీ నీ యొక్క స్వేచ్ఛని, స్వాతంత్రాన్ని ఇంకా ఇనుమడించేదానికి, ఇనుమడింపజేసేదానికి, దాన్ని ఇంకా విస్తృతం చేసేదానికి, నిజమైనటువంటి స్వాతంత్రంలో, నిజమైన నిజమైనటువంటి స్వేచ్ఛలో ఉంటే సంతోషం నీకు కలిగజేసేదానికి కొన్ని మేరలు ఆయన పెడతాడు. చెప్తున్నాడు కదా యేసు ప్రభు, నా కాడే నీ మీదకి ఎత్తుకో. ఆయన యొక్క మాటలు, ఆయన యొక్క పద్ధతులు, ఆయన యొక్క విధానాలు ఈ లోకం చెప్పేటటువంటి విధానాల కంటే, పద్ధతుల కంటే ఎంతో తేలికైనవి. ఈ మత వ్యవస్థలు చెప్పేటటువంటి విధానాల కంటే, పద్ధతుల కంటే, నియమాల కంటే యేసు ప్రభు అనేటటువంటి వ్యక్తిలో మీకు నిజమైనటువంటి స్వేచ్ఛ, స్వాతంత్రం లభిస్తాయి. ఇవి తేలికైనటువంటివి. ఆయనలో నీకు ఆ భారం ఉండదు, ఆ భారం నీకు ఉండదు యేసు ప్రభువులో. ఆయన కాడ తేలికైనటువంటి. కాబట్టి తప్పిపోయినటువంటి కుమారుడు మాదిరి ఒకసారి ఆలోచించు. ఈ కుమారుడు చాలా ఆలోచించేటటువంటి వ్యక్తి అండి. మీరు గమనించారా? Is very thinking person, is a very analyzing person, is very unbiased in his self examination. అది ప్రతి బిడ్డకి కూడా కావాలి. ఈ దినమున దేవుడు ఈ వాక్యం ద్వారా నీతోటి మాట్లాడుతూ ఉన్నాడు. నిజమైనటువంటి స్వేచ్ఛ, నిజమైనటువంటి స్వాతంత్రము యేసు ప్రభువు కాడ నీ మీదకి నువ్వు ఎత్తుకున్నప్పుడు దేవుని గృహంలో నిజమైనటువంటి స్వేచ్ఛ, నిజమైనటువంటి స్వాతంత్రము నీకు సమృద్ధిగా లభిస్తాయి. నీ పాపం నుంచి నీకు విడుదల, నీ మరణం నుంచి నీకు విడుదల, సాతాను యొక్క అధికారం నుంచి నీకు విడుదల, అంధకార సంబంధమైనటువంటి వాటి నుంచి విడుదల, ఈ లోకం యొక్క ఆకర్షణ దాని యొక్క రీతుల నుంచి నీకు విడుదల. దీవెనల మీద దీవెనల దేవుడు నీ మీద కుమ్మరిస్తాడు. అది నిజమైనటువంటి స్వేచ్ఛ, అది నిజమైనటువంటి అధికారము. తప్పిపోయినటువంటి కుమారుడు చిట్ట చివరికి తెలుసుకున్నటువంటిది ఏమిటి అంటే, real freedom is available in father's house. He found that freedom in his father's house. Today you can find that real freedom in Jesus Christ. ఆయనే తండ్రి గృహం. ఆ తండ్రి గృహానికి చేర్చేటటువంటి వాడు యేసు ప్రభు. కాబట్టి యేసు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. నీ కొరకు క్రీస్తు అన్నీ చేసి పెట్టాడు, ముగించాడు. ఆయన మీద నువ్వు విశ్వాసం ఉంచాలి. దేవుడు ఈ వాక్యం ద్వారా నిన్ను విస్తారంగా ఆశీర్వదించి దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసి ముగిస్తాను. పరమ తండ్రి యెహోవా దేవ, యేసు ప్రభు నామంలో వినిచున్నటువంటి ఈ బిడ్డల హృదయంలో నీ యొక్క రక్షణ కార్యమును అద్భుతంగా జరిగించి అనేక మంది బిడ్డలు ప్రభువా తండ్రి నాయన తమ హృదయములను మనస్సును నీ వైపుకు తిప్పుకున్నట్లు, తండ్రి గృహంలోనికి వారు ప్రవేశించినట్లు వారి హృదయముల్లో నువ్వు గొప్ప మార్పును కలిగి చేయమని, వారిని ఆలోచించేటట్లు చేయమని, వారి హృదయంలో నీ తలంపులు పెట్టమని, వారు నువ్వు ఇచ్చేటటువంటి గొప్ప రక్షణ కనుగొన్నట్లు వారిని ఆశీర్వదించి దీవించమని యేసు ప్రభు నామంలో నిన్ను అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.